స్వస్తి శ్రీ విశ్వావసు నామ సంవత్సరం సెప్టెంబర్
12. ధనుసు రాశి వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజెలా ఉన్నాయో చూద్దాం. అంతకన్నా ముందు ఈ ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే కనుక ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీదాకా చేరుతుంది. ఈరోజు ధనుస్సు రాశి వారి ఆదాయ పరిస్థితి ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. ఈరోజు ధనుస్సు రాశి వారికి ఆర్థిక ప్రయోజనాలు మరియు నిర్వహణకు సంబంధించిన ప్రయత్నాలు ఫలవంతమవుతాయి. మీ ఆర్థిక వ్యవహారాలను చక్కదిద్దుకోవడానికి మరియు మీ ఆదాయాన్ని పెంచుకోవడానికి మీరు చేసే ప్రతి ప్రయత్నం సఫలీకృతమవుతుంది. మీరు మీ ఆర్థిక ప్రణాళికలను సమీక్షించుకోవడానికి మరియు భవిష్యత్తు కోసం పటిష్టమైన పునాదిని వేసుకోవడానికి ఇది చాలా అనుకూలమైన రోజు. ఖర్చుల విషయంలో ఒక బడ్జెట్ను రూపొందించుకోవడం ద్వారా అనవసరమైన వ్యయాలను అరికట్టవచ్చు. పొదుపు మరియు పెట్టుబడుల పట్ల మీ దృష్టిని కేంద్రీకరించడం మంచిది. పూర్వీకుల ఆస్తికి సంబంధించిన విషయాలు మీకు అనుకూలంగా ఉంటాయి మరియు వాటి నుండి మీరు ఊహించని లాభాలను పొందే అవకాశం ఉంది. మీరు మీ అర్హతలు మరియు అనుభవంతో ఆర్థిక లక్ష్యాలను సులభంగా సాధిస్తారు. మీ ఆర్థిక నిర్వహణ నైపుణ్యాలు ప్రశంసించబడతాయి మరియు మీ ఆత్మవిశ్వాసం ఉన్నత స్థాయిలో ఉంటుంది. ఇది సరైన ఆర్థిక నిర్ణయాలు తీసుకోవడంలో మీకు సహాయపడుతుంది. ప్రతి అడుగు జాగ్రత్తగా వెయ్యడం మరియు మీ సామర్థ్యానికి మించి ఖర్చు చేయకుండా ఉండటం ముఖ్యం. ఈరోజు ధనస్సు రాశి వారి ఆరోగ్యం ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. ఈరోజు మీ ఆరోగ్యం చాలా ఉత్సాహంగా మరియు శక్తివంతంగా ఉంటుంది. మీలో ఆత్మవిశ్వాసం బలంగా ఉండటం వలన మానసికంగా కూడా చాలా దృఢంగా ఉంటారు. ఇది మీ శారీరక ఆరోగ్యంపై కూడా సానుకూల ప్రభావాన్ని చూపుతుంది. రోజువారీ పనులను పూర్తి చేయడానికి మరియు కొత్త సవాళ్లను స్వీకరించడానికి అవసరమైన శక్తి మీలో పుష్కలంగా ఉంటుంది. అయితే పని ఒత్తిడి మరియు ఇతర బాధ్యతల కారణంగా మీ ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయవద్దు. మీ సామర్థ్యం మేరకు పనులు చేయడం మరియు అధిక శ్రమకు దూరంగా ఉండటం మంచిది. సమతుల్య ఆహారం తీసుకోవడం, తగినంత విశ్రాంతి మరియు తేలికపాటి వ్యాయామం చేయడం ద్వారా మీ శక్తిస్థాయిలను రోజంతా స్థిరంగా ఉంచుకోవచ్చు. మీ మాట మరియు ప్రవర్తనలో సమతుల్యతను పాటించడం మానసిక ప్రశాంతతకు దోహదం చేస్తుంది. ఎలాంటి అడ్డంకులనైనా అధిగమించే మానసిక స్థైర్యం మీలో ఉంటుంది. కానీ అనవసరమైన ఆందోళనలకు గురికాకుండా చూసుకోవాలి. మొత్తం మీద ఈరోజు మీ ఆరోగ్యానికి ఎలాంటి పెద్ద సమస్యలు కనిపించడం లేదు. ఈరోజు ధనస్సురాశి ఉద్యోగస్తులకు ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. ఉద్యోగరంగంలో ఉన్న ధనస్సు రాశి వారికి ఈరోజు ఒక మైలురాయిగా నిలిచిపోతుంది. నిర్వహణ మరియు పరిపాలనకు సంబంధించిన అంశాలలో మీరు వేగవంతమైన పురోగతిని సాధిస్తారు.
కార్యాలయంలో మీ ప్రభావం మరియు ప్రతిష్ట గణనీయంగా పెరుగుతాయి. సమావేశాలు మరియు చర్చలలో మీ మాటలకు విలువ ఉంటుంది మరియు మీరు మీ అభిప్రాయాలను బలంగా మరియు ప్రభావవంతంగా వినిపించగలుగుతారు. మీ ఆత్మవిశ్వాసం మరియు నాయకత్వ లక్షణాలు ఉన్నతాధికారులను ఆకట్టుకుంటాయి. ఇది మీ కెరీర్ ఎదుగుదలకు మార్గం సుగమం చేస్తుంది. మీ అర్హతలు మరియు అనుభవానికి తగిన గుర్తింపు లభిస్తుంది మరియు మీరు నిర్దేశించుకున్న లక్ష్యాలను సులభంగా సాధిస్తారు. సహోద్యోగుల నుండి పూర్తి మద్దతు లభిస్తుంది మరియు జట్టుగా పనిచేయడం ద్వారా అద్భుతమైన ఫలితాలను సాధిస్తారు. మీ కెరీర్ ఊపందుకుంటుంది మరియు పదోన్నతులు లేదా కొత్త బాధ్యతలు చేపట్టే అవకాశాలు మెండుగా ఉన్నాయి. మీ ప్రసంగం మరియు ప్రవర్తనలో సమతుల్యతను పాటించడం ద్వారా కార్యాలయంలో సత్సంబంధాలను కొనసాగించవచ్చు. ఈరోజు ధనస్సురాశి వ్యాపారస్తులకు ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. వ్యాపార రంగంలో ఉన్న ధనస్సురాశి వారికి ఈరోజు అత్యంత అనుకూలంగా మరియు లాభదాయకంగా ఉంటుంది. వ్యాపార విస్తరణకు సంబంధించిన ప్రణాళికలను వేగవంతం చేయడానికి మరియు అమలు చేయడానికి ఇది సరైన సమయం. నిర్వహణ మరియు పరిపాలనలో మీ నైపుణ్యాలు వ్యాపార వృద్ధికి ఎంతగానో దోహదం చేస్తాయి. ముఖ్యమైన ఒప్పందాలు మరియు సమావేశాలలో మీరు చాలా ప్రభావవంతంగా వ్యవహరిస్తారు. ఇది కొత్త భాగస్వామ్యాలకు మరియు లాభదాయకమైన ప్రాజెక్టులకు దారితీస్తుంది. మీ ఆత్మవిశ్వాసం మరియు నిర్ణయాత్మక శక్తి క్లిష్టమైన వ్యాపార సమస్యలను కూడా సులభంగా పరిష్కరించడంలో సహాయపడతాయి. మీ పలుకుబడి మరియు హోదా వ్యాపార వర్గాలలో పెరుగుతుంది. పూర్వీకుల నుండి సంక్రమించిన వ్యాపారాలలో ఉన్నవారికి విశేషమైన పురోగతి మరియు లాభాలు కనిపిస్తున్నాయి. ప్రతి ఒక్కరి మద్దతు మీకు లభిస్తుంది. ఇది మీ వ్యాపార లక్ష్యాలను వేగంగా చేరుకోవడానికి సహాయపడుతుంది. ఖర్చుల విషయంలో ఒక బడ్జెట్ను అనుసరించడం ద్వారా మరియు ఆర్థిక క్రమశిక్షణను పాటించడం ద్వారా దీర్ఘకాలిక విజయాన్ని సాధించవచ్చు. ఈరోజు ధనస్సురాశి విద్యార్థులకి ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. విద్యార్థులకు ఈరోజు ఆత్మవిశ్వాసంతో నిండిన విజయవంతమైన రోజు. మీలో పాజిటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉండటం వలన చదువుపై ఏకాగ్రత బాగా పెరుగుతుంది. కఠినమైన సబ్జెక్టులను కూడా సులభంగా అర్థం చేసుకోగలుగుతారు మరియు వాటిని అధిగమించడంలో విజయం సాధిస్తారు. మీ అర్హతలు మరియు ఇప్పటివరకు మీరు పడిన శ్రమకు తగిన ఫలితాలు లభిస్తాయి. పరీక్షలలో లేదా ఇతర విద్యా సంబంధిత పోటీలలో రాణించడానికి మీ ఆత్మవిశ్వాసం మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది. మీ లక్ష్యాలను సాధించడానికి అవసరమైన పట్టుదల మరియు కృషి మీలో ఉంటాయి. అడ్డంకులను అధిగమించి ముందుకు సాగే మీ సామర్థ్యం ఉపాధ్యాయుల నుండి ప్రశంసలను తెచ్చిపెడుతుంది. మీ సామర్థ్యం మేరకు ప్రణాళికాబద్ధంగా చదువుకోవడం మరియు సమయాన్ని వృధా చేయకుండా ఉండటం ముఖ్యం. మీ జ్ఞానం మరియు నైపుణ్యాలతో మీ లక్ష్యాలను సాధించడంలో ఎలాంటి సందేహం లేదు. ఈరోజు ధనస్సు రాశివారు తీసుకోవలసిన జాగ్రత్తలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఈరోజు అన్ని విధాలా మీకు అనుకూలంగా ఉన్నప్పటికీ కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం అవశ్యం. మొదటిగా, ఆర్థిక విషయాలలో ఎంతటి లాభాలు వచ్చినా ఖర్చుల విషయంలో ఒక బడ్జెట్ను ఏర్పాటు చేసుకుని దాన్ని ఖచ్చితంగా పాటించడం చాలా ముఖ్యం. అనవసరమైన వ్యయాలకు దూరంగా ఉండండి. రెండవది, విజయం మరియు అధిక ఆత్మవిశ్వాసం కారణంగా మీ మాట మరియు ప్రవర్తనలో గర్వం చోటు చేసుకోకుండా చూసుకోండి. అందరితోనూ సమతుల్యంగా, వినయంగా మాట్లాడటం ద్వారా సంబంధాలను కాపాడుకోవచ్చు.
మూడవది, మీ సామర్థ్యానికి మించి పనులను ఒప్పుకోవడం లేదా బాధ్యతలను నెత్తిమీద వేసుకోవడం వంటివి చేయవద్దు. ఇది శారీరకంగా మరియు మానసికంగా అలసటకు దారితీస్తుంది. ప్రశాంతంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం మరియు ప్రతి అడుగులోనూ సమతుల్యతను పాటించడం ఈ రోజు మీకు అత్యంత అవసరం. ఈరోజు ధనస్సు రాశివారికి కుటుంబ సభ్యులతో ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. ఈరోజు మీ కుటుంబ జీవితం చాలా ఆనందంగా మరియు సామరస్యంగా ఉంటుంది. మీ విజయాలు మరియు పురోగతి చూసి మీ కుటుంబ సభ్యులు మరియు స్నేహితులు ఎంతో సంతోషిస్తారు. కుటుంబం నుండి మీకు పూర్తి మద్దతు లభిస్తుంది. ఇది మీ ఆత్మవిశ్వాసాన్ని మరింత పెంచుతుంది. పూర్వీకుల ఆస్తులు లేదా కుటుంబ సంప్రదాయాలకు సంబంధించిన విషయాలు చర్చకు రావడానికి అవకాశం ఉంది మరియు అవి సానుకూలంగా పరిష్కరించబడతాయి. మీ మాట మరియు ప్రవర్తనలో సమతుల్యతను పాటించడం వలన కుటుంబంలో ఎలాంటి అపార్థాలకు తావు ఉండదు. మీ ప్రియమైన వారి సంతోషం కోసం మీరు సమయం కేటాయిస్తారు. కుటుంబ సభ్యుల మధ్య బంధాలు బలపడతాయి మరియు ఇంట్లో పండుగ వాతావరణం నెలకొంటుంది. మీ సలహాలు మరియు నిర్ణయాలకు కుటుంబంలో విలువ ఉంటుంది. ఈరోజు ధనస్సు రాశివారికి జీవిత భాగస్వామితో ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. మీ జీవిత భాగస్వామితో మీ సంబంధం ఈరోజు చాలా బలంగా మరియు అన్యోన్యంగా ఉంటుంది. మీ భాగస్వామి నుండి మీకు సంపూర్ణ మద్దతు మరియు ప్రోత్సాహం లభిస్తుంది. వృత్తిపరంగా మరియు వ్యక్తిగతంగా మీరు సాధిస్తున్న విజయాలు మీ భాగస్వామిని ఎంతో సంతోషపరుస్తాయి. మీలో అవగాహన పెరుగుతుంది మరియు ఇద్దరూ కలిసి సంతోషకరమైన క్షణాలను ఆస్వాదిస్తారు. మీ ఆత్మవిశ్వాసం మరియు సానుకూల దృక్పథం మీ బంధంపై మంచి ప్రభావాన్ని చూపుతాయి. అయితే అహంభావానికి తావివ్వకుండా మీ భాగస్వామి అభిప్రాయాలకు కూడా విలువ ఇవ్వాలి. సమతుల్యమైన ప్రవర్తన మరియు ప్రేమపూర్వకమైన మాటల ద్వారా మీ బంధాన్ని మరింత మధురంగా మార్చుకోవచ్చు. ఇద్దరూ కలిసి భవిష్యత్తు ప్రణాళికల గురించి చర్చించుకోవడానికి ఇది మంచి రోజు. ఈరోజు ధనస్సు రాశివారి ప్రేమ జీవితం ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. ప్రేమలో ఉన్న ధనస్సు రాశివారికి ఈరోజు ఎంతో అనుకూలంగా ఉంటుంది. మీ భాగస్వామితో మీ బంధం మరింత బలపడుతుంది. మీ ఆత్మవిశ్వాసం మరియు ఆకర్షణీయమైన వ్యక్తిత్వం మీ భాగస్వామిని మీ వైపు మరింత ఆకర్షితులను చేస్తాయి. ఇద్దరి మధ్య సంతోషం మరియు సాన్నిహిత్యం పెరుగుతాయి. ఒంటరిగా ఉన్నవారికి మీ ప్రభావవంతమైన మాటతీరు మరియు ఆత్మవిశ్వాసం కొత్త సంబంధాలను ఆకర్షించే అవకాశం ఉంది. సామాజిక సమావేశాలు లేదా చర్చల సమయంలో మీరొక ప్రత్యేకమైన వ్యక్తిని కలిసే అవకాశం ఉంది. అయితే ఏ సంబంధంలోనైనా సమతుల్య ప్రవర్తనను పాటించడం చాలా ముఖ్యం. మీ మాటలు మరియు చేతల ద్వారా మీ భాగస్వామికి భరోసా ఇవ్వండి. మీ ప్రేమ జీవితంలో ఎదురయ్యే ఎలాంటి అడ్డంకులనైనా అధిగమించే శక్తి మరియు ధైర్యం ఈరోజు మీలో ఉంటాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు మీ స్నేహితులకు షేర్ చేయండి. మీ గోచార ఫలితాలను ప్రతిరోజూ క్రమం తప్పకుండా పొందడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ను ఆన్ చేసుకోండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియచేయండి. సర్వే జనాః సుఖినో భవంతు.